దేవునికి స్తోత్రం. ఈరోజు యుద్ధశూరుడగు యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. రక్షణయను స్థిరస్థానమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. ప్రియా రక్షణకర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియప్రభు అయిన దేవదేవుని యొక్క శాశ్వత కృప నేడు మీతో కూడా ఉండి మీ కుటుంబంలో శాంతి, సమాధానం, సకల ఆశీర్వాదం ప్రభు దయచేయునుగాక. దేవుడు సంపూర్ణమైన కార్యాభివృద్ధి మీ కుటుంబంలో జరిగించి మిమ్మల్ని విజయవంతులుగా చేయునుగాక. మన యుద్ధశూరుడగు దేవదేవుడు మనందరికీ జయమనుగ్రహించి శత్రు బలవంతుల మీద మనకి విజయం అనుగ్రహించునుగాక. దేవుని బిడ్డలారా, జీవితము ఒక యుద్ధరంగము. మీకు విరోధముగా లోకము, శరీరము, సాతాను అనునవి పోరాడుచూనే ఉన్నవి. ఎప్పుడైతే రక్షించబడ్డారో, ఎప్పుడైతే క్రీస్తు కుటుంబంలోనికి చేర్చబడ్డారో, అప్పుడే ఆకాశమండలమందున్న దురాత్మ సమూహములు మీతో కూడా యుద్ధము మొదలుపెడుచున్నవి. కనుక ఆత్మ ఖడ్గమును ధరించుకొనండి. పరలోకం నుండి పడదోయబడిన దూతయగు సాతాను దేవుని బిడ్డలకు విరోధముగా తీవ్రమైన యుద్ధం చేస్తూనే ఉన్నాడు. వారిని పరలోకమునకు వెళ్ళనీయకూడదు అనున్నదే వాని యొక్క ఉద్దేశం. పట్టుదలతోనూ క్రోధముతోనూ మిమ్మను ఎదిరించుచున్నాడు. ఏలయనగా మనం పోరాడింది శరీరంతో కాదు దేవుని బిడ్డలారా, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మ సమూహంతోనూ మనం పోరాడుచున్నాం. ఎఫెసీ 6:12 తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, శత్రు బలవంతుల మీద నువ్వు విజయం ఇచ్చే మన దేవుడు. దేవుడు మళ్ళీ అన్నాడు, ప్రేమించుమని చెప్పుచున్నది బైబిలు, యుద్ధము చేయుము అని కూడా చెప్పుచున్నది పరిశుద్ధ గ్రంథం. మీరు ప్రభువును ప్రేమింపవలేను, మిమ్మను ప్రేమించున్న ప్రకారం ఇతరులను ప్రేమించవలేను. శత్రువును కూడా ప్రేమించి వాని నిమిత్తం ప్రార్థించవలను. అయితే అంధకార చీకటి శక్తులతో పోరాడి జయించవలేను, వాటితో యుద్ధము చేయవలెను. దేవుని బిడ్డలారా, మనము ప్రభు సైన్యంలో ఉన్నాం. సైన్యములకు అధిపతి యెహోవా నేడు మనకి తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశం వాగ్దానం చేయబడెను. అయితే దాన్ని స్వతంత్రించుకునే నిమిత్తం అక్కడ నివసించుండిరి. 7 జాతుల 31 మంది రాజులను వారు జయించవలసి వచ్చారు. ఆ ప్రకారమే పరమ కానానును స్వతంత్రించుకుంటకు శత్రువుకు సాతానుతో యుద్ధం చేయవలెను. దేవుని బిడ్డలారా, జయించువానికి అను స్పష్టమైన స్వరం ప్రకటన గ్రంథం వినపడుచున్నది. ప్రతి సంఘమునకు వర్తమానం రాసినప్పుడు తుదకు జయించువానికి కొన్ని వాగ్దానం ఇయ్యబడెను.
అంతేకాదు, జయించేవాడు వీటితో స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవునైందును, అతడు నాకు కుమారుడైండును అని వాగ్దానం చేస్తున్న మహిమాస్వరూపుడు మన ప్రియ ప్రభు. నాతో కూడా క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్రమ అనుభవించుము అన్నది అపోస్తుడైన పౌలు తన ఆత్మీయ కుమారునికి రాసిన విశేషం. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు కొంటివి. దేవుని బిడ్డలారా, నేడు మనం మంచి సాక్షి జీవితాన్ని జీవించాలి. ప్రభు బిడ్డలకు విరోధంగా సాతాను యుద్ధం చేయు నిమిత్తము రంగంలోనికి దిగి ఉన్నాడు. కొన్నిసార్లు ముఖాముఖిగాను, కొన్నిసార్లు పరోక్షంగా ఢీకొనుచున్నాడు, కొన్నిసార్లు కుయుక్తిగా ఢీకొనుచున్నాడు. దేవుని బిడ్డలు సాతాను తంత్రములను ఎదిరించేవారై ఉండవలెను. ఈ భూమి ఆటాడుకును మైదానము కాదు, యుద్ధ రంగమే. మన సైన్యాధిపతిగా ఉన్న ప్రభు పరాక్రమగల దేవుడు. కల్వరి సిలువలో లోకము, శరీరము, సాతాను జయించినాడు. ఆయన ఎన్నడూ అపజయము పొందలేదు. ఆయన నిశ్చయముగా జయము దయచేయు దేవుడు. నేను లోకమును జయించున్నానంటున్నాడు మహిమాస్వరూపుడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఆత్మకటము ధరించుకోండి. జయక్రీస్తు మీ ముందర నడుచున్నాడు. మీకు జయమనుగ్రహించున్న దేవుని స్తుతించండి. మన దేవుడు యుద్ధశూరుడైన యెహోవా, ఆయన సైన్యములకు అధిపతికు దేవుడు. ఇప్పుడే ఆ దేవదేవుని యొక్క మహాకృపను పొందటానికి ప్రార్థించండి. ప్రార్థనలో ఏకీభవించండి. మా పరిశుద్ధుడైన మా ప్రియ ప్రభువా, సర్వోన్నతుడా, జీవాధిపతి, సర్వాధిపతి, సైన్యములకు అధిపతి దేవా, యుద్ధశూరుడా, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దానం చేత శత్రు బలమంతను మీ విజయాన్ని పొందటానికి రక్షణాను స్థిరస్థానం నీ యొక్క వాక్యమును ఆత్మకటకం నేను ధరించుకొని శత్రువును తెగ నరకడానికి మీ కృప, మీ కాపుదల, మీ కనికరం, మీ పిల్లలు మాకు దయచేసి సాతాను శక్తులు మీరు లయపరిచి, దురాత్మ శ్రమలు దూరపరిచి, పరిశుద్ధాత్మ శక్తి మమ్మల్ని నింపి మాకు విజయాన్ని ఇమ్మని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless.